Hello my dear viewers, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జిబి, మీరు చూస్తున్నారు Telugu Vision YouTube channel. Friends, ఈరోజు ఒక యాప్లో చిన్న సెట్టింగ్ గురించి తెలియజేయడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఈ సెట్టింగ్ ప్రతి యాప్లోనూ వర్క్ అవుతుంది. బట్ ఈరోజు నేనంటే hand cricket యాప్ని మీకు చూపిస్తున్నాను. hand cricket యాప్లో ఎందుకు చూపిస్తున్నాను అనేది మీకు ఈ వీడియో చూస్తుండగా అర్థమవుతుంది. ఇది hand cricket యూజర్స్కి, hand cricketers లవర్స్కి, hand cricket ప్లేయర్స్కి పర్ఫెక్ట్గా వర్క్ అయ్యే అలాగే అత్యవసరమైనటువంటి సెట్టింగ్. అఫ్కోర్స్ నేను ముందు చెప్పినట్టు ఈ సెట్టింగ్ ప్రతి యాప్లోనూ వర్క్ అవుతుంది. అది ఏంటి అనేది చూద్దాం. సాధారణంగా ఏం జరుగుతుందంటే hand cricket ఆడుతున్నప్పుడు, ఇప్పుడు మనం hand cricket ఆడుతున్న సందర్భంలో ఏదైనా ఫోన్ వచ్చినా, ఇంపార్టెంట్ది ఏదైనా మెసేజ్ వచ్చినా ఇమీడియట్గా చూడాలి. ఇంపార్టెంట్ కాబట్టి దాన్ని ఇగ్నోర్ చేయలేం. ఇగ్నోర్ చేయకుండా చూసినప్పుడు ఏమవుతుంది, మనం ఫోన్ లిఫ్ట్ చేస్తే ఆ hand cricket app బ్యాక్గ్రౌండ్లో వెళ్ళిపోతుంది, ఫోన్ అనేది డిస్ప్లేలో ఉంటుంది. లేదు ఫోన్ కొంతమందికి ఏమవుతుంది, పాపప్ స్మాల్ లేదా మీడియం పెట్టుకుంటే రెండు apps, hand cricket app as well as phone app screen మీదే ఉంటాయి కాబట్టి ప్రాబ్లం లేదు. ఒకవేళ వాట్సాప్ మెసేజ్ వచ్చింది ఇంపార్టెంట్ చూడాలి, అప్పుడు వాట్సాప్ మెసేజ్ వెళ్ళాలన్నప్పుడు దీన్ని హోమ్ బటన్ మీద ట్యాప్ చేసి బయటకు వచ్చేసి హ్యాండ్ క్రికెట్ని బ్యాక్గ్రౌండ్లో పెట్టేస్తాం. అప్పుడు వాట్సాప్ ఓపెన్ చేస్తాం. అప్పుడేమవుతుంది, hand cricket పూర్తిగా బ్యాక్గ్రౌండ్లో ఉంటుంది, వాట్సాప్ చూస్తాము. ఇలాంటి సందర్భంలో hand cricket అనేది బయటకు వచ్చేస్తుంది. బయటకు వచ్చేసినప్పుడు ఏమవుతుంది, మనం హ్యాండ్ క్రికెట్లో నుంచి బయటకు వచ్చేస్తాం, అంటే గేమ్లో మనం ఉంటాం. దానివల్ల ప్రాబ్లం ఏంటి, మనకు మన టీంకు లేదా ఇంపార్టెంట్ గేమ్ లేదా ఇంట్రెస్ట్గా ఆడుతున్న గేమ్ డిస్టర్బ్ అవుతుంది. దీనికి సొల్యూషన్ ఏంటి? దీనికి సొల్యూషన్ ఇప్పుడు నేను చెప్పబోయే ట్రిక్. ఈ ట్రిక్ కనుక ఈ సెట్టింగ్ కనుక యూస్ చేస్తే, ట్రిక్ అనుకుంటే సెట్టింగ్, ఈ సెట్టింగ్ కనుక మీరు యూస్ చేస్తే మీరు ఎప్పటికీ hand cricket మీరు ఫోర్సబుల్గా క్విట్ చేస్తే తప్ప బయట రారు. సిస్టమ్ మిమ్మల్ని బయటకు తోయదు. అదేంటో చూద్దామా మరి.
Hand cricket. And pager. Window 1 UI home.
Double tap long press చేస్తున్నాను దీన్ని.
Hand cricket. Out of pager.
ఏమొచ్చింది చూద్దాం.
App info. Button.
App info.
Select. Button. Remove. Button.
Okay, మనకు ఇందులో కావాల్సింది App info.
Select app in hand app info. Button.
ఇన్ఫోలో వెళ్దాం.
Current temperature 22 degrees. Mostly app info.
App ఇన్ఫోలో వెళ్దాం. ఇక్కడ చాలా సెట్టింగ్స్ ఉన్నాయి. నేను ఈ సెట్టింగ్స్ గురించి, అంటే ప్రతి యాప్లోనూ ఈ సెట్టింగ్స్ ఉంటాయి. ఈ సెట్టింగ్స్ గురించి మరో ఎక్స్క్లూజివ్ వీడియో చేస్తాను, ఏ సెట్టింగ్ ఎందుకు ఉపయోగపడుతుంది అనేది. ఈరోజు క్విక్గా మనం ఈరోజు బ్యాక్గ్రౌండ్లో hand cricket ఉంటూనే మనం ఆడుతున్నప్పుడు వేరే యాప్స్ యూస్ చేస్తున్నప్పుడు బ్యాక్గ్రౌండ్లో ఇది వర్క్ కావాలి అంటే hand cricket నుంచి మనం బయటకు రాకూడదు అంటే ఏం సెట్టింగ్ చేయాలి? ఇది ఏ యాప్కైనా వర్తిస్తుంది ఈ సెట్టింగ్. అదేంటో చూద్దామా?
Hand usage. Heading 9 of 14. Mobile data. 99.19 MB used since November 1st, 2025. 10 of 14.
చూడండి, నవంబర్ 1 నుంచి 99 MB use చేసాను, లేదా 100 MB use చేశాను. ఇంకా రైట్ స్వైప్ చేద్దాం.
Battery. 6% used since last fully charged. 11 of 14.
Last full charge ఎప్పుడైంది నాది? దాదాపు నిన్న అయింటుంది అనుకో. సరే, ఒక 12 అవర్స్ అనుకుందాం, 24 అవర్స్ వద్దు, 12 అవర్స్ అనుకో. 12 అవర్స్లో నాది 6% మాత్రమే యూస్ చేసింది, అంటే చాలా తక్కువ యూస్ చేస్తుంది. దీని మీద ట్యాప్ చేయండి.
Battery.
Tap చేసాక ఇక్కడ ఏమున్నాయి చూద్దాం.
Battery. Hand cricket.
Right swipe.
Version 26-01. Selected. Radio button. Unrestricted. Allow this app to use battery in the background without restrictions. This may reduce your battery life. 2 of 4.
ఇది ఏంటిది?
Hand cricket. Selected. Radio button. Not select. Selected. Radio button.
ఇది first app, first setting check mark check ఉంది. రైట్ స్వైప్ చేద్దాం.
Not selected. Radio button. Optimized. Optimized based on.
Optimize right swipe చేద్దాం.
Not selected. Radio button. Restricted. Open. Button.
ఇక్కడ 3 check boxes ఉన్నాయి.
Out of list.
ఈ 3 చెక్ బాక్సెస్ ఎందుకు ఉపయోగపడతాయి క్విక్గా చూద్దాం.
Not selected. Radio button. Unrestricted. Allow this app to use battery in the background without restrictions. This may reduce your battery life. 2 of 4.
ఇది గనక మనం చెక్ చేస్తే అన్రిస్ట్రిక్టెడ్, రిస్ట్రిక్ట్ చేయదు, రిస్ట్రిక్టెడ్. ఈ రిస్ట్రిక్ట్ కనుక మనం చేస్తే ఏంటి, చేయకపోతే ఏంటి? ఇది అన్రిస్ట్రిక్టెడ్లో పెడితే ఇది మీ యాప్ మీరు క్లోజ్ చేస్తే తప్ప మాన్యువల్గా బ్యాక్గ్రౌండ్లో వర్క్ అవుతూ ఉంటుంది. దీనివలన మీకు బ్యాటరీ కొంచెం కన్జ్యూమ్ అవుతుంది, బ్యాటరీ కన్జ్యూమ్ అవుతుంది అని చెప్పింది. కానీ నేను ఇప్పుడు 6% యూస్ చేశాను బ్యాటరీ. ఎప్పటి నుంచి? లాస్ట్ ఫుల్లీ ఛార్జ్ నుంచి ఒక 12 అవర్స్ అనుకుందాం. 12 అవర్స్లో 6% అంటే టన్నులు టన్నులు తిన్నట్టు కాదు కదా, బ్యాటరీని తినేసినట్టు కాదు కదా. మరి దీన్ని ఉపయోగిస్తే మనం ప్రాబ్లం ఏంటి? ఇలా అన్ని యాప్స్ యూస్ చేస్తే, ఒక 10-15 యాప్స్, 20-30 యాప్స్ యూస్ చేస్తే ప్రాబ్లం వస్తుంది. కానీ ఒక యాప్ని రెండు యాప్స్ని మనకి ఏదైతే అత్యవసరం వాటిని యూస్ చేయడం వల్ల మనకి ఇదేం ప్రాబ్లం లేదు కదా. కాబట్టి ఇది అన్రిస్ట్రిక్టెడ్లో పెడితే ఏంటి, పెట్టొచ్చా పెట్టొద్దా అనేది డిసైడ్ చేసుకోండి. అయితే ఇది పెడితే మాత్రం మనం ఎప్పుడు ఏ యాప్ అన్నా యూస్ చేసుకో, hand cricket ఆడుతూ ఏ యాప్ అన్నా యూస్, నేను 2-3 యాప్స్ యూస్ చేశాను కానీ అలాగే ఉంది.
మళ్ళీ పోయి యాజ్ it ఈస్గా కంటిన్యూగా నేను అక్కడి నుంచి కంటిన్యూ అవుతున్నాను. ఇంకొకటి ఏంటి తెలుసా, మనకు సౌండ్స్, కామెంటరీ సౌండ్స్ అన్నీ వినిపిస్తున్నాయి. మనం వేరే యాప్లో ఉండి ఈ సౌండ్స్ అన్ని వినొచ్చు, దాన్ని చూడొచ్చు. కాబట్టి మన బౌలింగ్ మన బ్యాటింగ్ వచ్చినప్పుడు ఇమీడియట్గా మనం ఆ యాప్కి స్విచ్ అయిపోవచ్చు ఇది పెడితే. మరి ఇంతే నాకైతే నచ్చింది, దీన్ని అయితే నేను పెడుతున్నాను ఈరోజు నుంచి.
Not selected. Radio button. Optimized. Optimized based on your usage of this app. Recommended for most apps.
Okay, ఇది ఆప్టిమైజ్ అనేది ఏంటంటే బ్యాటరీ ఒక బ్యాక్గ్రౌండ్లో ఒక 4-5 యాప్స్ యూస్ చేస్తున్నాం.
3 of 4.
అంటే ఒక యాప్ యూస్ చేసి ఓపెన్ చేసి మళ్ళీ ఇంకొక యాప్ ఓపెన్ చేసి ఇంకొక యాప్ ఓపెన్ చేసి, ఇప్పుడు వాట్సాప్ ఓపెన్ చేస్తాం, మళ్ళీ మెసేజ్ ఓపెన్ చేస్తాం, మళ్ళీ hand cricket open చేస్తాం, తర్వాత ఇంకోటి టెలిగ్రామ్, ఇన్స్టాగ్రామ్, ఇట్లా 5 యాప్స్ ఓపెన్ చేస్తాం. ఈ 5 యాప్స్కి బ్యాటరీని ఆప్టిమైజ్ చేస్తుంది, పంచుతుంది. కన్జ్యూమ్ అవుతున్న బ్యాటరీని ఈ 5 యాప్స్ కలిసి బ్యాటరీని పంచుకుంటాయి. అంటే ఒక రొట్టె ముక్కను 5 మంది పంచుకున్నట్టు, దానిలో ఉన్న బ్యాటరీని 5 మంది పంచుకున్నట్టు ఉంటుందన్నమాట. కాబట్టి ఎక్కువ కన్జ్యూమ్ అవుతుంది. అప్పుడు ఏదైతే బ్యాటరీ ఎక్కువ యూస్ చేస్తుందో, ఏ యాప్కి అయితే బ్యాటరీ ఎక్కువ నీడ్ ఉందో అది ఆగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. లేదా ఏదైతే ఆన్ స్క్రీన్ ఉంటుందో ఆ యాప్ బాగా యూజ్ అవుతుంది, మిగతా యాప్స్ సరిగా వర్క్ అవ్వవు. ఇది ఆప్టిమైజేషన్ అంటే. కాబట్టి మీకు ఏది కావాలో డిసైడ్ చేసుకోండి. Right swipe.
Not selected. Radio button. Restricted. Restrict battery usage while this app is running in the background. The app may not work as expected, and notifications may be delayed. 4 of 4.
Restrict, బ్యాటరీనే వాడొద్దు. బ్యాక్గ్రౌండ్లో వెళితే ఆ యాప్ నుంచి బయటకు వస్తే లేదా యాప్ నుంచి ఇంకొక యాప్ కనుక యూస్ చేస్తే ఆ హ్యాండ్ క్రికెట్కి బ్యాటరీనే వాడొద్దు, అసలు బ్యాటరీ అందొద్దు. అంటే అప్పుడు బ్యాటరీ అందకపోవడం వలన అది ఇక్కడ ఇచ్చారు చూడండి, నోటిఫికేషన్స్ రాకపోవచ్చు, కరెక్ట్గా వర్క్ చేయకపోవచ్చు. ఇమీడియట్గా మనం బయటకు వచ్చేస్తాం. విత్ ఇన్ 15 సెకండ్స్ 30 సెకండ్స్లో గేమ్ నుంచి బయటకు వచ్చేస్తాం. మరి ఇది అవసరమా మనకు? కాబట్టి వీటన్నిటికీ ఫస్ట్ సెట్టింగ్ ఏదైతే ఉందో, ఫస్ట్ చెక్ బాక్స్ ఏదైతే ఉందో
Not hand cricket. Selected. Radio button. Unrestricted. Allow this app to use battery in the background without restrictions. This may reduce your battery life. 2 of 4.
ఇది పెట్టుకుందాం. అన్రిస్ట్రిక్ట్, ఫస్ట్ సెట్టింగ్ ఏదైతే ఉందో అన్రిస్ట్రిక్టెడ్ అని పెడితే మనకు బ్యాటరీ వస్తూ ఉంటుంది, బ్యాటరీ యూజ్ చేస్తుంది. అలాగే మనకు మనం ఫోర్స్గా క్విట్ చేసేంత వరకు, క్లోజ్ చేసేంత వరకు మనకు వర్క్ అవుతూనే ఉంటుంది. దీనివల్ల మనం గేమ్ని ఎంజాయ్ చేయొచ్చు, మన ఇంపార్టెంట్ మెసేజెస్ లేదా ఫోన్స్ కాల్స్ కూడా అటెంప్ట్ చేసి ఆడుకుంటున్నాం. అంటే ఇంకొక యాప్లో ఉంటూనే ఇప్పుడు ఫోన్ మాట్లాడుతూనే మళ్ళీ దాన్ని ఓపెన్ చేసుకుని మన గేమ్ని ఆడవచ్చు, లేదా వాట్సాప్ చూస్తూనే మనం గేమ్ ఆడుతూ ఉండొచ్చు.
సో ఈ సెట్టింగ్ hand cricket యూజర్స్కి బాగా యూజ్ అవుతుంది అనుకుంటాను. దీనివలన డిస్టర్బెన్స్ తగ్గింది అనుకుంటాను, అలాగే ఇరిటేషన్ తగ్గింది అనుకుంటాను. ఈ సెట్టింగ్ ప్రతి యాప్లోనే ఉంటుంది. దానికి అనుగుణంగా మనం ఉపయోగించుకోవచ్చు. మనకు అలా ఎలా ఉపయోగపడాలంటే అలాగా ఉపయోగించుకోవచ్చు. మరి సెట్టింగ్ ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రూపంలో సజెషన్స్ ఇవ్వండి. Thank you one and all.